Good morning everyone. నా పేరు డాక్టర్ కార్తిక్ అండి. నేను ఈఎన్టీ ఇంకా head and neck surgeon, T X hospitals. ఈరోజు ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నా. దాని టాపిక్ పేరు CSF Rhinorrhea. ఒక సైడ్ నోస్ నుంచి కంటిన్యూస్ వాటరీ డిశ్చార్జ్ ఏమైనా వస్తుంది, ఆర్ ఎల్స్ హెడ్ ఏమైనా బెండ్ చేస్తుంటే బాగా వాటర్ కారుతుంది అని అన్న వాళ్ళని హై డౌట్, హై సస్పిషన్ అనేది CSF Rhinorrhea వైపు మనకి జనరల్లీ డయాగ్నోసిస్ అనేది వెళ్తూ ఉంటుంది. సో అలా జనరల్లీ ఎందుకు వస్తుంది అని అంటే రెండు రీజన్స్ కామన్గా మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ట్రొమాటిక్, ఏమైనా ఇంజురీ అయ్యి ఆ, ఎక్కడైనా కింద పడిపోయి ఏదైనా నోస్కి బ్రెయిన్కి ఉన్న బోన్ని ఏదైనా ఫ్రాక్చర్ అయినప్పుడు బ్రెయిన్లో ఉన్న ఫ్లూయిడ్, దాన్ని CSF ఫ్లూయిడ్ అంటారు, అది అక్కడ నుంచి ముక్కులోంచి లీక్ అవ్వడం, కారడం అనేది మొదలవుతుంటుంది. సో దానిని ట్రొమాటిక్ CSF Rhinorrhea అంటారు. రెండోది ఏంటి అని అనేది స్పాంటేనియస్ లీక్. దానికి ఏమీ ప్రత్యేకంగా రీజన్ అనేది ఉండదు. జనరల్లీ ఇవి ఫిమేల్స్లో ఎక్కువ చూస్తుంటాము. మిడిల్ ఏజ్ ఫిమేల్స్, కొంచెం ఒబీస్ ఫిమేల్స్ ఉన్నప్పుడు కొంచెం బోన్ డెన్సిటీ అనేది తక్కువ ఉంటుంది. తక్కువ ఉండే కొద్దీ కొంచెం ఆ ఫ- ఎక్కువ ఏమైనా ప్రెషర్స్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల, బ్రెయిన్ ప్రెషర్స్ ఏమైనా ఇంక్రీజ్ అవ్వడం వల్ల బ్రెయిన్ బోన్లో ఏమైనా బ్రేక్ అయిపోయి అక్కడ నుంచి ఫ్లూయిడ్ కూడా లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని స్పాంటేనియస్ అంటారు. దీనిని అస్సలు నెగ్లెక్ట్ అయితే చేయకూడదండి, చాలా ఇంపార్టెంట్. మనం అలానే వదిలేస్తే నేజల్ సెక్రీషన్స్, నోజ్ నుంచి ఉన్న సెక్రీషన్స్ బ్రెయిన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, మెనింజైటిస్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో జనరల్ ఆ పేషెంట్స్ వచ్చినప్పుడు కొంచెం ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుందండి. ఎక్కడ ఎగ్జాక్ట్ లీక్ పాయింట్ ఉంది అనేది ముందు ఐడెంటిఫై చేయాలి. దానికి మనం రికమెండ్ చేసేది రెండు ఇన్వెస్టిగేషన్స్. ఒకటి సిటీ సిస్టర్నోగ్రఫీ అని అంటారు, ఇంకోటి M R I brain and nose with contrast. Generally ఈ రెండు investigations based on the patients మనము ఇవాల్యుయేట్ చేసి ఎక్కడ ఎగ్జాక్ట్ లీక్ పాయింట్ ఉందా అనేది చూస్తాం. సో చూసిన దాని తర్వాత చిన్న లీక్ ఉంది అని అంటే మన ఇనీషియల్లీ మెడికల్ మేనేజ్మెంట్ ఇచ్చి, కొంచెం ప్రెషర్స్ తగ్గించుకొని, యాంటీబయాటిక్స్ ఇచ్చుకొని, కొంచెం హెడ్ అండ్ ఎలివేషన్ చేసి ఒక one week, two weeks maybe try చేయొచ్చు. అది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ కూడా కొంత శాతం వరకు ఉండొచ్చు. కానీ ఇంకా పర్సిస్టెంట్గా ఉంది అని అంటే, ఇంకా లీక్ అవుతుంది అంటే మాత్రం డెఫినెట్లీ ఇంటర్వీన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ మధ్యకాలంలో అందరం మనం ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ చేస్తామండి, అది ఆ లీక్ని క్లోజ్ చేయడానికి. సో దీన్ని ఎండోస్కోపిక్ CSF లీక్ రిపేర్ అని అంటారు. మన హాస్పిటల్లో చాలానే కేసెస్ ఇప్పటివరకు చేసాం. సో ఇలాంటి కండిషన్స్ ఎవరైనా ఉంటే డెఫినెట్లీ వచ్చి విజిట్ చేయొచ్చు.